ఆండాళ్ తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, ఈనాటి పాశురములో గోపికలు నందగోపుని ఇంటికి వెళ్ళి వారి యొక్క కాపలాదారుణ్ణి ఈ విధంగా అడుగుతున్నారు. మాకందరకును ప్రభుడైన నందగోపుని యొక్క తిరుమాళిగను రక్షించువాడా, మమ్ము లోనికి పోనిమ్ము. మేము వ్రేపల్లెలో నుండి గొల్లపిల్లలము, స్వామిని దర్శింపవచ్చాము, పరిశుద్ధులమై వచ్చాము. మణులతో కూడిన గడియను తెరువుము. మేము స్వామికి శరణాగతి చేసిన వారము. గొల్లకొల్లమైనటువంటి పుట్టిన అజ్ఞానులమైనను స్వామి యందు అత్యధికమైనటువంటి ప్రేమానురాగములు కలవారము. స్వామికి సుప్రభాతము పాడి మేలుకొలప వచ్చినారము. గొల్లవంశంలో పుట్టిన మాకు ఆశ్చర్యగుణ చేపితుడును ఇంద్రనీలమణి వర్ణము గల శరీరము గలవాడును అగు శ్రీకృష్ణుడు మాకు పర అని ధ్వనించుడి వాద్యమునెత్తునని నిన్ననే వాగ్దానము చేసినాడు. ఇప్పుడు అనన్య ప్రయోజనములపై స్వామి నిద్రలేపునట్లుగా సుప్రభాతమును పాడగా వచ్చాము. స్వామి, నీ నోటితో వద్దని చెప్పకుము. మమ్మల్ని అడ్డుకొనక దృఢముగా బంధించినటువంటి తలుపు గడియను వెంటనే తెరిచి లోనికి పోనీయమని కావలివానిని వేడుకొనుచున్నారు. ఈ పాసురంలో ముఖ్యముగా నందగోపుని తిరుమాళిగను రక్షించువాడా, నందగోపుని యొక్క తిరుమాళిగ, అందులో మణులు రత్నాలు అన్నీ ఉంటాయి. వాటిని రక్షించేటువంటి ఓ కాపలాదారుడా, మేము చాలా గొల్ల పిల్లలం, చాలా మంచివారము, మేము స్త్రీలము, పరిశుద్ధులము. స్వామి మణులతో కూడినవాడు, స్వామి ఇంద్రనీలమణి వర్ణము గలవాడు. మణి అనేది అత్యంత విశేషమైనటువంటి, అత్యంత శక్తివంతమైన, అత్యంత విలువైనటువంటిది. అటువంటి విలువైనటువంటి మణి మా స్వామి. మా స్వామిని దర్శించడానికి మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వమని ఆ గోపికలు ఆ కాపలాదారుణ్ణి వేడుకుంటున్నాడు.
ఈ విధంగా స్వామి యొక్క గొప్పతనాన్ని గోపికలు గుర్తించారు. స్వామిని చేరుకోవడానికి వారు స్వామిని ప్రార్థిస్తున్నారు. స్వామి కూడా వారిని రమ్మని ఆజ్ఞాపించాడు. కాబట్టి వారు స్వామి దగ్గరికి చేరుకోవడానికి సిద్ధమై ఉన్నారు. ఆండాళ్ తిరువడిగళే శరణం.
நாயகனாய் நின்ன நந்தகோபனுடைய கோயில் காப்பானே, கொடித்தோரணம் தோரண வாசல் காப்பானே, மணிக்கதவம் தாழ் திறவாய் ஆயிரு சிறுமீரோர் முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நன்னலேவாய் நேரந்தான் துயோமாய் வந்தோம் துயிலடப்பாடுவான் வாயால் முன்ன முன்னம் மாத்தாதே அம்மா நீ நேச்சநிலை கதவம் நீக்கேலோரும்பாவாய்.